డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం తుమ్మలపల్లి గ్రామంలోని ఆరుగురు దళితులైన కుటుంబాలకు చెందిన డిఫామ్ భూమిని కొమరగిరిపట్నం గ్రామానికి చెందిన కొందరు దౌర్జన్యంగా ఆక్రమించుకోవడాన్ని వ్యతిరేకిస్తూ ఈ సమస్యపై తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో బాధిత కుటుంబాలతో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా ఏర్పాటు చేశారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కార్య వెంకటేశ్వరరావు, కేవీపీఎస్ జిల్లా కన్వీనర్ శెట్టి బత్తుల తులసిరావు మాట్లాడుతూ 1975 సంవత్సరాల ముందు ఉమ్మడి గ్రామ పంచాయతీన కొమరగిరిపట్నంలో తుమ్మలపల్లి గ్రామానికి చెందిన పేద దళితులైన 12 మంది కుటుంబాలకు అప్పట్లో ప్రభుత్వం ఆర్థికంగా భరోసా కల్పించిందన్నారు.
మా భూములు మాకు అప్పించండి. మా ఎల్లంకి వెంకన్న గారు మా తండ్రికి ఇచ్చిన భూములు గవర్నమెంట్ ద్వారా వచ్చిన స్థలాలు మాకు గుత్తులు వెంకటేశ్వరరావు గారు అధికులు దొబ్బేసి మాకు కావాలని అంటుంటే ఆ స్థలాలు మాయని ఆదేసుకుంటున్నారండి. ఆదేసుకుని కొట్టనాకు వస్తున్నారండి. కమలేసి ఆదేసుకున్నారు. దయచేసి మీ కలెక్టర్ గారు మాకు సాయం చేసి మా స్థలాలు మాకు అప్పించారని మిమ్మల్ని కోరుకుని మీ పదివేలు మేము మా వందనాలు చేస్తున్నాము. మాకు మా స్థలాలు మాకు అప్పించండి దయచేసి. మేము చాలా పేదోళ్ళమండి బాబు. మేము దర్బానానికి రానివ్వట్లేదండి. మా స్థలాలు మాకు ఇవ్వట్లేదండి. ఇప్పుడు ముసలోళ్ళు చేసిన మా స్థలాలు దొబ్బేసాడండి గుత్తులు వెంకటేశ్వర గారు తండ్రి కొడుకులు వాళ్ళందరూ ఉన్నాయి దొబ్బేసి పావులా బేడా ఇచ్చానని అబద్ధాలు ఆడేస్తున్నారు. దయచేసి మా స్థలాలు మాకు అప్పించారని మీకు దండం పెడతాను. మాకు మా స్థలాలు మాకు అందచేస్తారని కోరుకుంటున్నానండి.
మరి 1975 ముందు మరి తుమ్మలపల్లి గ్రామం అయితే ఏదైతే ఉందో మరి కొమరపట్నం పంచాయతీలో ఉండేది. మరి అప్పుడు ఉన్నటువంటి మరి ఆర్థిక పరిస్థితులను ఆసరా చేసుకుని వెనకబడిన దళిత కులాలకు చెందిన మరి తుమ్మలపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక 12 మంది సభ్యులకి అప్పటి ప్రభుత్వం ఎస్ఐన్ భూముల ద్వారా ఒక్కొక్కరికి 94 సెంట్లు చెప్పిన భూములు ఇవ్వడం అనేది జరిగింది. మరి కాలక్రమేణా మరి తుమ్మలపల్లి గ్రామం కొమరపట్నం పంచాయతీ నుంచి విడిపోయినప్పటికీ మరి యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వయసు పైబడిన క్రమంలో మరి యొక్క భూముల్ని మరి కొంతకాలం పన్నుల వరకు కట్టి మరి తర్వాత సాగు చేయలేని పరిస్థితుల్లో మరి వృద్ధాప్యంలో ఉన్న కారణంగా కొంతకాలం భూములకు వెళ్ళకపోవడం వల్ల దాన్ని ఆసరా చేసుకుని మరి వెనకబడిన ఈ దళిత కులాలకు చెందిన పేదల యొక్క అసమానతలను ఆసరాగా చేసుకుని మరి కోమరపట్నానికి చెందిన గుత్తుల సత్యనారాయణ గారి కుమారులు మరి నాగరాజు, దుర్గారావులు మరి యొక్క ఈ భూములను ఆక్రమించుకుని మరి అక్రమంగా ఇసుక తవ్వి చెరువుల కింద తయారు చేసి ఆక్వా సాగు కొనసాగిస్తూ మరి యొక్క దాని మీద ఉన్నటువంటి ఆదాయాన్ని మరి వారే అనుభవిస్తున్నారు. మరి ఈ విషయం మరి తెలుసుకున్న మరి వారసులు ఉన్నటువంటి కొడుకులు మరి మనవలు కూడా ఈ యొక్క బాధితుల యొక్క మనవల కొడుకులు కూడా మరి మా భూములు మాకు అప్పచెప్పండి, మా తాతలు మా తండ్రులని మరి వెళ్ళి మరి వాళ్ళని అడిగితే మరి ఈ భూములన్నీ మాయి, మీ తాతలు మా తండ్రులు కూడా మాకు ఎప్పుడో లీజుకి రాసిస్తారని ఒక తప్పుడు పత్రం సృష్టించి మరి వాళ్ళు బెదిరించి భయభ్రాంతులు గురి చేస్తున్న పరిస్థితులు మరి కనిపిస్తున్న తరుణంలో మరి గత 2023లో మరి అల్లవరం మండలం ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి మరి యొక్క బాధితులు ఫిర్యాదు చేయడం జరిగింది.
అయితే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి ఎంఆర్ఓ గారు మరి విచారించి వాస్తవాలు గ్రహించి మరి మీ భూములు మీరు త్వరలోనే మీకు అప్పచెప్తారని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాలక్రమేణా మరి అప్పుడు ఉన్నటువంటి అధికారి మరి బదిలీ మీద వెళ్ళిపోవడంతో మరి కొత్తగా మరి రెవెన్యూ అధికారులు రావడం, కొంచెం కాలయాపన జరగడం వల్ల మరి బాధితులకి ఇంతవరకు సరైన న్యాయం జరగలేదు. మరి అదే ఫిర్యాదుని వేళ మరి సమస్య పరిష్కారం కానందున మరి బాధితులందరూ కూడా వారి కొడుకులు మనవళ్ళు కూడా జిల్లా కలెక్టర్ గారికి మరి ఫిర్యాదు చేసుకున్నారు. మరి త్వరలోనే ఈ సమస్య మీద ప్రభుత్వ అధికారులు దృష్టి సారించి బాధితుల యొక్క భూములు వారికి అప్పగించి ఎవరైతే ఇంతకాలం అనుభవిస్తున్నారో అక్రమంగా, ఎవరైతే ఈ దౌర్జన్యానికి బెదిరింపులు పాల్పడుతున్నారో గుత్తుల సత్యనారాయణ గారి కుమారులు నాగరాజు, దుర్గారావులపై చట్టపరమైన చర్యలు తీసుకుని మరి బాధితుల యొక్క ఆస్తిని త్వరలోనే వారికి అప్పగించే విధంగా చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో వ్యవసాయ కార్మిక సంఘం, కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘాలు మరి త్వరలోనే మా యొక్క బాధితుల యొక్క భూముల్ని స్వాధీనం చేసుకుని వారికి అప్పగించడానికి కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.